హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు ఈ వీడియోకి అయితే ఒక లైక్ ఇవ్వండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. ఇంకా ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇంకా వీడియోలోకి అయితే వెళ్దాం పదండి. ఇంకా మీకు ఆల్రెడీ అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో వచ్చేసి కార్తీక పౌర్ణమి రోజు వీడియో అండి. కార్తీక మాసం అంటే శివుడికి విష్ణువుకి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. శివకేశవులకు ప్రత్యేకం అన్నమాట. ఇంకా కార్తీక మాసంలో పూజలు, వ్రతాలు, దీపాలు ఇంకా ప్రత్యేకం. అందులో ఇంకా కార్తీక పౌర్ణమి అంటే ఇంకా ఎంతో మహత్యమైనది అనమాట. ఈ మాసంలో ఎవరు దీపాలు వెలిగించినా వెలిగించకపోయినా కార్తీక పౌర్ణమి రోజు ఇంకా 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు. ఇంకా నేను ఎలా కార్తీక పౌర్ణమి రోజు దీపాలు వెలిగించుకున్నాను మొత్తం ఈ వీడియోలో చూసేసేద్దాం, ఓకేనండి. ఫస్ట్ అయితే తులసమ్మ దగ్గర అయితే మొత్తం తులసి కోటని కడిగేసుకొని పసుపు కుంకుమ వేసేసుకొని ముందైతే అలంకరించుకోవాలి. తులసమ్మను కూడా అలంకరించుకోవాలి. ఇంకా ఫస్ట్ అయితే పూజ సామాన్లు అన్నీ పక్కన పెట్టుకున్నాను. ఇంకా పొద్దున్నే 4 గంటలకు కానీ 3 గంటలకు కానీ లేస్తే కానీ పని అవ్వదు. ఇంకా నేనైతే ఆ రోజు 3 o'clock అయితే లేసాను. ఇంకా ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకొని ఇంట్లో దీపం పెట్టేసుకొని ఇంకా తులసమ్మ దగ్గరికి అయితే వచ్చాను. తులసమ్మ ముందైతే పసుపుతో అయితే అలుక్కొని ఇంకా చుట్టూ ముగ్గులు వేసుకొని తులసమ్మ దీపాలకైతే ముగ్గులు పసుపు కుంకుమ పిండితో అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే గౌరమ్మని అయితే చేసుకుంటున్నాను. పసుపుతో అయితే తమలపాకులో పసుపు వేసి గౌరమ్మని అయితే తయారు చేసి బొట్లు అయితే పెట్టుకోవాలి. ఎందుకంటే ప్రత్యేకంగా అయితే గౌరమ్మకి వినాయకుడికి పూజ అయితే చేసుకోవాలి కదా, ఖచ్చితంగా అయితే అలా చేసుకోవాలి. చేసిన తర్వాత ఇంకా తమలపాకులు మనకు ఎన్ని దీపాలు పెడతామో అన్ని తమలపాకులు చుట్టూ పెట్టుకోవాలన్నమాట. నేనైతే అక్కడ గౌరమ్మని అయితే చేస్తున్నా. ఇంకా కార్తీక మాసంలో అయితే ఒక్కొక్కరు ఒక్కొక్క పూజా విధానం అయితే పాటిస్తూ ఉంటారు. ఎవరి పద్ధతిలో వాళ్ళైతే అలంకరించుకొని దీపాలు అయితే వెలిగించుకుంటారు. ఇంకా బొట్టు పెట్టుకొని గౌరమ్మకు కూడా బొట్లు అన్నీ పెట్టేసి ఇంకా మధ్యలో అయితే పెట్టాలి. ఇంకా మధ్యలో పెట్టేసి చుట్టూ తమలపాకులు అయితే ఎన్ని దీపాలు పెట్టాలనుకుంటున్నామో అన్ని దీపాలు అయితే పెట్టండి. ఇంకా నేనైతే 365 ఒత్తులు, ఇంకా ఉసిరి దీపాలు, ఇంకా దేవుడికి గౌరమ్మకి దీపము వెలిగిస్తున్నాను. కాబట్టి నేను తమలపాకులు అయితే మా చెట్టుకి ఉన్నాయి, ఇంకెన్ని రెండు రెండు తమలపాకులు అయితే వేసుకోవాలి. మావైతే కొన్ని చిన్న చిన్నగా ఉన్నాయి, పెద్ద పెద్దవి పైన పెట్టాను. ఇంక ఇప్పుడైతే చుట్టూ పెట్టాను కదా, ఇంకా దీపం కోసం అయితే బొట్ల ప్రమిదలకైతే బొట్లు పెడుతున్నాను. చూసారు కదా. కానీ కార్తీక మాసం అంతా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎందుకంటే పొద్దున్నే సూర్యోదయానికి ముందే దీపాలు పెట్టుకోవడం ఇంట్లో ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా చూసారు కదా, నేనైతే 365 ఒత్తులకైతే ప్రమిదలో పెట్టేసి బొట్లు పెట్టుకొని ఒత్తులు అయితే పెట్టేశాను. ఉసిరికాయలు కూడా 5 ఉసిరికాయలు అయితే వెలిగిస్తున్నాను. దాంట్లో మధ్యలో అయితే కొంచెం నూనె ఒత్తి నిలవడానికి అయితే ఉసిరికాయలకైతే మధ్యలో కొంచెం హోల్ లాగా తీయాలన్నమాట. ఇంకా నేనైతే నూనె అయితే నెయ్యితో నూనెతో అయితే వెలిగించాను. ఆవు నెయ్యి ప్లస్ నువ్వుల నూనెతో అయితే వెలిగించాను. కొంచెం ఒత్తులు తడవాలని ఫస్ట్ కొంచెం నూనె పోసాను, ఎందుకంటే నెయ్యి అనేది గట్టిగా ఉంటుంది కాబట్టి మొత్తం ఒత్తులు అనేవి పీల్చుకోవు కాబట్టి ఫస్ట్ అయితే నేను ఆయిల్ వేసాను. ఆయిల్ తర్వాత వచ్చేసి నెయ్యి అయితే వేస్తున్నారు. చాలా వరకు అయితే గుడిలో అయితే వెలిగిస్తారు. నాకైతే ఫస్ట్ అయితే ఇంట్లోనే వెలిగించిన తర్వాత అయితే గుడిలో వెలిగిస్తాను. మన ఇంట్లో వెలిగించుకున్న తర్వాత నెక్స్ట్ అయితే ఈవినింగ్ కానీ కుదిరిన మండేలో ఎప్పుడైనా సరే నేను గుడి దగ్గరికి అయితే వెళ్ళి వెలిగిస్తానండి. ఇంక ఇప్పుడు వచ్చేసి పువ్వొత్తులు అనమాట. పువ్వొత్తులు కూడా 5 ఉసిరికాయలు వెలిగిస్తున్నాను కదా, 5 పువ్వొత్తులు అయితే నూనెలో అయితే తడుపుతున్నాను. ఎందుకంటే నూనె మంచిగా పీల్చుకుంటే ఎక్కువసేపు దీపాలు అనేది వెలుగుతూ ఉంటాయి అన్నమాట. కార్తీక మాసంలో ప్రత్యేకం అంటే ఉసిరి దీపాలు అయితే ప్రత్యేకం అన్నమాట. ఉసిరి దీపాలు తులసమ్మ ముందు ఎన్ని దీపాలు వెలిగిస్తే అంత మంచిదన్నమాట. సోమవారం కానీ శుక్రవారం కానీ కార్తీక పౌర్ణమి కానీ ఈ మాసంలో అయితే ఉసిరికాయ దీపాలు అయితే వెలిగించాలన్నమాట. విష్ణువుకి చాలా ఇష్టమైన దీపం అన్నమాట. శివుడికి, విష్ణుదేవుడికి, తులసమ్మకి చాలా ఇష్టమైన మాసం అన్నమాట. శివకేశవులకి ఇద్దరికి పూజలు అందుకునే మాసం కార్తీక మాసం అన్నమాట. సూర్యోదయానికి ముందు విష్ణుదేవుడికి వెళ్తుందంట, సూర్యోదయం అయిపోయిన తర్వాత శివుడికి చెందుతుందంట మనం పెట్టే దీపాలు అన్నమాట. ఇంకా ఈ మాసం అంటేనే పండుగ వాతావరణం అన్నమాట. మనకి దేవుడు అంత మంచి అవకాశాన్ని ఇచ్చినప్పుడు మనం ఎంత సద్వినియోగం చేసుకోవాలి. దీపాలు వెలిగించుకొని ఇంట్లో ప్రశాంతత, మనశ్శాంతిని అనేది నిలుపుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఇంకా మన ఇంటి మేలు కోసం అన్నమాట ఈ పూజలు. ఎవరి కోసమో మెప్పు కోసం అయితే చేయొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే మన చేయగలే శక్తి, మన భక్తి మనమే ఎంతవరకు చేయగలమో అంతేనే. ఒకరిని చూసి ఒకరి కోసం ఆడంబరాలకైతే వెళ్ళొద్దు. ఎందుకంటే మన భక్తి అనేది మనకు తెలుస్తుంది. ఒకరి కోసం చేస్తే ఆ చేసిన ఫలమే అనేది ఉండదన్నమాట. ఇంక ఇక్కడైతే నేను అన్నిట్లో ఒత్తులు వెలిగించుకొని నూనె పోసుకొని ఇంకా అన్నీ అయితే వెలిగించేసాను, వెలిగిస్తున్నాను. ఇంకా పువ్వులైతే ఇంకా మా చెట్లకే చాలా ఉన్నాయి. పారిజాత పువ్వులు, ఇంకా శంకు పువ్వులు, మందార పువ్వులు. ఇంకా ఈ పువ్వులు పెట్టిన తర్వాత మిగిలినవి చామంతి పూలు అయితే రోజ్ పూలు కొన్ని వాడాను. ఎందుకంటే చెట్టు నుంచి వచ్చిన పువ్వులు చాలా పవిత్రంగా దేవుడికి సమర్పిస్తే చాలా మంచిది అనమాట. ఇంకా నేనైతే 365 ఒత్తులు ఒకటి నాకు, ఒకటి మా పెద్ద అబ్బాయికి అని పెట్టాను. మా చిన్నోడైతే ఇంకా తర్వాత వెలిగిద్దామని వాళ్ళ డాడీకి మా చిన్నోడు తర్వాత సాయంత్రము వెలిగిస్తామన్నారు. ఇంకా సరే అని మేమిద్దరం అయితే దీపాల కోసం అయితే ప్రిపేర్ చేశాను. ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాక దీపాలు అయితే వెలిగించడం అయితే స్టార్ట్ చేశాను. ఇంకా ఫస్ట్ అయితే ఉసిరి దీపాలకైతే అగరబత్తీలు అయితే ధూపం చూపిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి 365 ఒత్తులు అయితే వెలిగించాలన్నమాట. కొందరైతే ఈవినింగ్ వెలిగిస్తారు, కొందరైతే తెల్లారుజామున అయితే వెలిగిస్తారు. ఇంకా కార్తీక పౌర్ణమి రోజైతే ఈవినింగ్ ఉపవాసం ఉండి దీపాలు వెలిగించాలి కాబట్టి ఇంకా నేనైతే మార్నింగే వెలిగించాను. ఇంకా ఆ రోజు మా ఇంట్లో వ్రతం కూడా ఉంది కాబట్టి ఈవినింగ్ కుదరదని నేనైతే మార్నింగే వెలిగించాను అనమాట. ఇంక ఇప్పుడు వచ్చేసి 365 ఒత్తులు అయితే వెలిగిస్తున్నా. మా చిన్నోడైతే ఎలా చూస్తున్నాడో, ఎందుకంటే ప్రతిసారి వాళ్ళు లేచేవాళ్ళు కాదు, ఈసారి అయితే కొంచెం నాకు లేట్ అయిందనమాట. ఇంకా మా చిన్న ఈ ప్రాసెస్ అంతా చేసేవరకు తెల్లారిందనమాట. ఇంక ఇప్పుడైతే దీపాలన్నీ వెలిగించాను కదా. ఇంక ఇప్పుడు వచ్చేసి కొబ్బరికాయ కొట్టడం అయితే కొబ్బరికాయ కొడుతున్నాను.
పాపం మా పెద్దోడైతే చాలా సహాయం చేశాడు ఆ రోజు, నాతో పాటే లేసాడు. ఎందుకంటే మమ్మీ నేను కూడా దీపాలు వెలిగిస్తానని 4 o'clockకే లేసాడు. మంచిగా నాతో పాటే అన్ని పనులు చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే పిల్లలకు కూడా భక్తి అనేది నేర్పించాలి, మన సంప్రదాయాలు వాళ్ళు చేస్తా నేర్చుకుంటా అన్నప్పుడు మనం వద్దనకుండా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేర్పిస్తూ ఉండాలి. నేనైతే అక్కడ చాలాసేపు కొబ్బరికాయ కొట్టాను, ఎందుకంటే దానికి పొట్టు ఉంది రాలేదు. అలాగే కొట్టడం వల్ల చాలాసేపు కొట్టాను. ఇంకా పూజ అయితే ఆల్మోస్ట్ అయిపోయినాయి. ఇంకా ఫస్ట్ అయితే అలంకరించుకొని పసుపు రాసుకొని పిండితో అయితే ముగ్గేసుకొని పసుపు కుంకుమతో అలంకరించుకొని ఇంకా తమలపాకులు పెట్టేసి పువ్వులన్నీ పెట్టి ఉసిరికాయలు దీపాలు పెట్టేసి దాంట్లో ఒత్తులేసి ఆయిల్ వేసి దీపాలు వెలిగించాను. తర్వాత అగరబత్తీలు వెలిగించాను, కొబ్బరికాయ కొట్టాను, హారతి ఇచ్చాను. ఇంకా నా ప్రాసెస్ అయితే ఇలా చేశాను. ఇంకా తులసమ్మను కూడా మంచిగా అలంకరించుకొని తులసమ్మకు పువ్వులు అన్నీ అయితే పెట్టాను. ఇంకా నేనైతే ఈ పద్ధతిలో అయితే దీపాలు అయితే 365 ఒత్తులు అయితే వెలిగిస్తాను. మీరు కూడా ఏ పద్ధతిలో ఎలా వెలిగిస్తారో కామెంట్ బాక్స్లో కూడా చెప్పండి. కొంచెం అటు ఇటు ఏమన్నా అయినా కానీ ఏమనుకోవద్దండి, ఎందుకంటే నాకు తోచిన విధంగా నాకు తెలిసిన విధంగా అయితే దీపాలు అయితే వెలిగించుకున్నాను 365. ఇంక ఇక్కడైతే నేను వెలిగించిన తర్వాత మా చిన్నోడైతే పెద్దోడైతే వెలిగిస్తున్నాడు. వాడు కూడా వెలిగించేసి మంచిగా దండం పెట్టుకోమని చెప్పాను. ఎందుకంటే ఇంట్రెస్ట్ చాలా ఉంది పూజలు అంటే, మా పిల్లలిద్దరికైతే చాలా ఇంట్రెస్ట్. వెలిగించి దండం అయితే పెట్టుకున్నాడు. చూసారు కదా, ఉసిరికాయలు అయితే తొందరగా ఆగిపోతాయి అన్నమాట. చాలా ప్రశాంతంగా అనిపించింది. హడావుడి లేకుండా నిమ్మలంగా ప్రశాంతంగా అయితే పూజ చేసుకోవాలి. ఇంకా 365 ఒత్తులు వెలిగించిన తర్వాత మా తులసమ్మకి అలంకరించుకోవాలి. పువ్వులు పెట్టి అగరబత్తీలు దీపం అయితే పెట్టుకున్నాను. 365 ఒత్తులు ఎందుకు వెలిగిస్తారంటే, మనము 360 రోజులు ఒక్కొక్కసారి మనం మిస్ అవుతూ ఉంటాం కదా, అవన్నీ కలిపి మనము కార్తీక పౌర్ణమి రోజు వెలిగిస్తే మనము మధ్యలో వదిలేసిన రోజులు కూడా కౌంట్ అవుతాయి అనేది దీని అర్థం అండి, నాకు తెలిసిన వరకు. ఇంకా మీకేమైనా తెలిసి ఉంటే కామెంట్ రూపంలో నాకైతే కామెంట్ బాక్స్లో చెప్పండి.
మనకు ఒక్కొక్కసారి కుదిరి కుదరక దీపాలు వెలిగించకుండా ఉంటాం కదా, అందుకని ఈ పౌర్ణమి రోజైతే ప్రతి ఒక్కరు 365 ఒత్తులు అయితే వెలిగిస్తారు. ఇంకా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. నా తులసమ్మ దగ్గర 365 ఒత్తులు అయితే ఇలా వెలిగించాను అనమాట. తులసి కోట అలంకరణ కూడా చూడండి. ఆ రోజైతే తులసి కోటలో ఉసిరి కొమ్మ పెట్టి అయితే ప్రత్యేకంగా పూజలు అయితే చేసుకుంటారు. మాకైతే చెట్టు కూడా ఉంది బయట, కానీ నేనైతే చెట్టు దగ్గర దీపాలు పెట్టాను. తులసి అమ్మ దగ్గర అయితే వెలిగించాను అనమాట. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్. నెక్స్ట్ వీడియోలో.